ఈరోజు Raja Saab ట్రైలర్ వచ్చేసింది. ట్రైలర్ మాత్రం పిచ్చి పిచ్చిగా ఉంది. దీన్ని చూసిన తర్వాత సినిమా ఎలా ఉంటుందో ఊహించుకోండి. పవన్ అభిమానుల కంటే ప్రభాస్ అభిమానులు ఎక్కువ అనేలాగా ఉండాలి. థియేటర్లన్నీ రచ్చ రచ్చ అయిపోవాలి. తెలిసిందేగా ప్రభాస్ ఇక్కడ అనేలాగా ఉండాలి. ట్రైలర్ విషయానికి వస్తే దీంట్లో రెండు క్యారెక్టర్లు ఉన్నాయి. ఒకటి వాళ్ళ తాత క్యారెక్టరు, ఇంకొకటి మనవడి క్యారెక్టరు. సో దీంట్లో హర్రర్తో కూడినటువంటి కామెడీ ఉంటుంది. కామెడీతో చేసిన సినిమాలన్నీ బాగానే ఉంటాయి, ఎందుకంటే ప్రభాస్ అంత బాగా చేస్తాడు కామెడీ పరంగా. సో ఇంకా ఇది జనవరి నైన్త్న రిలీజ్ అవుతుంది. ట్రైలర్ మాత్రం పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఫస్ట్ ట్రైలర్ ఓపెన్ చేయంగానే వాడు ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాడు. దీనికి సంబంధించి తర్వాత ట్రాన్స్లో అతని తాత అంటే పూర్వకాలంలో ఏం జరుగుతుందో చూపిస్తాడు. సేమ్ ఎలాగుందంటే నాని ఉండి నానిది శ్యామ్ సింగరాయ్ మూవీలో ఎలాగైతే ఫస్ట్ బ్యాక్ డ్రాప్లో నాని ఏదైతే అంటరితన అంటరానితనాన్ని కోసం కొట్లాడతాడో సేమ్ తర్వాత మళ్ళీ అదే దాన్నే కంటిన్యూ చేస్తాడో దా సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. ఇందులో హీరోయిన్ గురించి చెప్పాలంటే బాగుంది, క్యారెక్టర్ పరంగా కానీ నటన పరంగా కూడా బాగానే ఉంది. దీనికి తమన్నా మ్యూజిక్ అందించాడు. పీక్స్ పీక్స్ ఎక్కిపోయింది. మళ్ళీ ఇది కాపీ ఎక్కడి నుండి కాపీ కొట్టాడో తెలియదు, బట్ చాలా బాగుంది. ఇది మొత్తం హర్రర్ ఫ్యాంటసీ కిందికే వస్తుంది. అంటే కామెడీతో పాటు హర్రర్ కూడా యాడ్ చేశాడు. సో ప్రభాస్ అనే వ్యక్తి హర్రర్ మూవీలో ఎప్పుడూ నటించలే, ఏ సినిమాలో కూడా నటించలేదు. సో ఫస్ట్ టైం హర్రర్లో నటించుతున్నాడు. అదే సేమ్ టైం కామెడీ టైమింగ్ కూడా చాలా సినిమాలో నటించాడు, చాలా బాగా నటించాడు. ఫైటింగ్ మాత్రం అబ్బబ్బబ్బబ్బ పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయింది.